మంచు కుటుంబం టాలీవుడ్ వర్గాల్లోనే కాకుండా తెలుగు సెలబ్రిటీల్లో అత్యంత ట్రోలింగ్ గురైనటువంటి కుటుంబం. ఒకరు కాదు, మొత్తం ఫ్యామిలీలో అందరూ అంతేనా అన్నట్టుగా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో ట్రోలింగ్ గురవుతుంటారు. వాళ్ళ సినిమాల ద్వారాను, చేష్టల ద్వారాను, మాటల ద్వారాను, చేతల ద్వారాను ఇలా రకరకాల కారణాలతో manchu family పదే పదే వార్తలకు ఎక్కుతుంది. ఇప్పుడు మళ్ళీ కుటుంబ తగాదాలతో వివాదాల్లోకి వచ్చింది. కుటుంబంలో ఆస్తుల పంపకాల మీద ఇప్పుడు వివాదం రాజుకుంటోంది. ఇది ఎంతవరకు దారి తీస్తుంది అన్నది ఆసక్తికర చర్చకు ఆస్కారం ఇస్తుంది. వాస్తవానికి మంచు మోహన్ బాబు ఇద్దరు తనయులు మంచు విష్ణువర్ధన్, manchu manoj బాబు ఇద్దరి మధ్య చాలా కాలంగా ఆస్తుల వివాదం సాగుతోంది. అది చాలా చాలా సందర్భాల్లో బయటకు వచ్చింది. అయితే దానంతా వివాదం కాదన్నట్టుగా కవర్ చేసే ప్రయత్నం చేశారు. గతంలో manchu manoj మీద దాడి యత్నం చేస్తున్నటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చినప్పుడు అది కేవలం ఫ్రాంక్ వీడియో అన్నట్టుగా ప్రచారం సాగించి కప్పిపుచ్చారు. ఆ తర్వాత manchu vishnu నిర్వహణలో ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన సమయంలో కూడా వారి విభేదాలు బాహాటంగా బయటకు వచ్చాయి. విద్యార్థులు సాగిస్తున్న ఆందోళనకి manchu manoj మద్దతు పలికారు. manchu manoj అక్కడ విద్యార్థులకు తగినటువంటి భద్రత లేదన్నట్టుగా బహిరంగంగానే ట్వీట్ చేశారు. దీంతో వ్యవహారం విష్ణుకి మనోజ్కి మధ్య చాలా దూరం వెళ్తుందన్న అభిప్రాయం వినిపించింది. దీనంతటికీ అసలు కారణం manchu manoj ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా ఉన్న భూమా అఖిలప్రియ సోదరి మౌనికారెడ్డిని పెళ్లి చేసుకున్న తర్వాత వచ్చినటువంటి విభేదాలుగానే బయట ప్రచారంలో ఉంది. మౌనికారెడ్డి మంచు కుటుంబంలో అడుగుపెట్టిన తర్వాత సోదరులిద్దరి మధ్య విభేదాలు చాలా చాలా పెరిగిపోయాయంటూ గుసగుసలు వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు వాస్తవం అన్నది ఇప్పటివరకు బయట పడకపోయినప్పటికీ గడిచిన రెండేళ్లుగా మౌనికతో మనోజ్ పెళ్లి తర్వాత నుంచి విభేదాలు మాత్రం ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి తీరు అలాంటి ఊహాగానాలకు ఆస్కారం ఇస్తుంది. ఇప్పుడు ఈ వ్యవహారంలో ఇప్పటికే మోహన్ బాబు ఆస్తుల పంపకాలు పూర్తి చేశారు. దాదాపుగా ఎవరికి ఇవ్వాల్సినటువంటి ఆస్తులు వాళ్ళకి అప్పగించేశారు. మనోజ్ కూడా తన భార్యతో కలిసి మోహన్ బాబు ఇంట్లో కాకుండా బయట వేరేగా ఉంటున్నారు. అయినప్పటికీ అసలైన ఆదాయ మార్గంగా కనిపించేటువంటి ఆస్తులు పోగేయడానికి ఆస్కారం ఉన్నటువంటి, నిత్యం ఆదాయం దక్కేలాగా ఉన్నటువంటి మార్గమైనటువంటి మోహన్ బాబు యూనివర్సిటీ మాత్రం విష్ణువర్ధన్ చేతుల్లోకి వెళ్ళింది. manchu vishnu చేతుల్లో మోహన్ బాబు యూనివర్సిటీ ఉండడం పట్ల మనోజ్కి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మనోజ్ కూడా యూనివర్సిటీలో తన వాటా పెంచాలని చాలా కాలంగా మోహన్ బాబుని కోరుతున్నారు. అది మోహన్ బాబు అంగీకరించట్లేదు. మనోజ్ ప్రతిపాదనను మోహన్ బాబు తోసిపుచ్చుతున్నారు. దాంతో ఆ వివాదం కొనసాగుతూనే వస్తుంది. తాజాగా మోహన్ బాబు మనోజ్ మీద దాడి చేశారంటూ పోలీసులకు ఒక ఫోన్ కాల్ రావడం, పెద్ద చర్చకు దారితీసింది. ఆ తర్వాత మోహన్ బాబు కూడా మనోజ్ తనపై దాడి చేశారంటూ, కన్న కొడుకే తండ్రి మీద దాడి చేశారంటూ పోటీ ఫిర్యాదిస్తున్నారంటూ మరొక కథనం బయటకు వచ్చింది. దీంతో కుటుంబంలో తగాదాలు రచ్చకెక్కినట్టుగా అంతా భావించారు. ఈ నేపథ్యంలోనే manchu vishnu అమెరికా పర్యటనలో ఉండడంతో ఆయన ఇక్కడికి తిరిగి వచ్చిన తర్వాత వివాదం మరింత రాజుకుంటుందంటూ అంతా ఆశిస్తున్నారు. మంచు మనోజ్ ఇంటి పరిసరాల్లో బౌన్సర్లను దింపేటువంటి ప్రయత్నం అటు మనోజ్ వర్గం ఇటు విష్ణు వర్గం చేయడంతో వ్యవహారం ముదిరింది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది అన్న చర్చకు ఆస్కారం ఇస్తుంది. ఇది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో మంచు మోహన్ బాబు కుటుంబాన్ని ట్రోల్ చేసేందుకు చాలామంది వాడుకుంటున్నారు. మంచు మోహన్ బాబు, ఆయన కుటుంబ సభ్యులు, కొడుకులు, కూతురు అందరూ చేసేటువంటి కామెంట్స్, చాలామంది మీద వాళ్ళు చేసినటువంటి వేసినటువంటి సెటైర్లు అన్నీ ఇప్పుడు గుర్తు చేసుకుని వారిని ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏమైనా అనేక సందర్భాల్లో అనేక కారణాలతో పదే పదే మంచు కుటుంబం ట్రోలింగ్కి గురవడానికి, వార్తల్లో కనబడడానికి, ఎప్పుడూ వార్తల్లో ఉండడానికి కారణమవుతుండడం మాత్రం ఆసక్తికరమైనటువంటి పరిణామం. అయితే ఇప్పుడు ఆస్తులు తగాదా మాత్రం ఎంతవరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు కారణమవుతుంది, ఏ రీతిలో మళ్ళుతుంది అన్నది కీలకమైన వ్యవహారం. మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.